50 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అఘాయిత్యాలు, ఆకృత్యాలు, దాడులు, హత్యలు, దౌర్జన్యాలు, హింసాత్మక సంఘటనల మీద ఈరోజు ఢిల్లీలో నిరసన చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఆ నిరసన ప్రదేశం నుంచి మీడియాతో మాట్లాడుతూ సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్గా ఒకటే మాట అడిగారు: ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఉందా లేదా? ఈ ప్రజాస్వామ్య దేశంలో ఆంధ్రప్రదేశ్ భాగమా కాదా? నడి రోడ్డు మీద రషీద్ని ఏ విధంగా అయితే నరికి చంపేశారో ప్రజాస్వామ్యం కూడా ఆ చంపుడులోనే కొట్టుకుపోయిందా? దేశ రాజధాని నడిగడ్డ నిలబడి ఈ దేశంలో మీడియాను, వ్యవస్థలను, ప్రభుత్వాలను సూటిగానే అడుగుతూ ఉన్నాం, సాక్ష్యాలతో సహా రండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకునే వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలనుకునే వాళ్ళు రండి, చూడండి. ప్రదర్శనకు ఉంచాం, ఫోటోలు ఉంచాం, వీడియోలు ఉంచాం, అన్ని ఆధారాలు కళ్ళ ముందున్నాయి. ఇదా ప్రజాస్వామ్యం? ఒక ప్రభుత్వం మారితే ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి ఎవరైనా కనుక ఓటు వేసి ఉంటే అటువంటి వాళ్ళు నడి రోడ్డు మీద నరికి చంపేస్తారా? ఇళ్లకు పోయి బయటకు లాక్కొచ్చి కొడతారా? చంపుతారా? మీరు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోకుంటే మేము చంపేస్తామని చెప్పి బెదిరిస్తారా? నడి రోడ్డు మీద నరికేస్తారా? నరికేస్తారా? ఇదా డెమోక్రసీ? ఇదా కావాల్సింది ఈ దేశంలో? మేము దేశ రాజధాని నడిగడ్డ నిలబడి సూటిగానే అడుగుతూ ఉన్నాం, ప్రభుత్వం మారితే ఒక కౌన్సిలర్ తన ప్రాణాన్ని కాపాడుకునే నడి రోడ్డు మీద పరుగులు పెడితే కత్తులు తీసుకొని వెంబడించి వెంబడించి పొడుస్తూ ఉంటే పోలీసులు సాక్షులుగా నిలబడతారా? ప్రజాప్రతినిధుల ఇళ్ల మీద రాళ్లదాడి చేస్తూ ఉంటే పోలీసులు సాక్షులుగా నిలబడతారా? సాక్షాత్తు ఒక పార్లమెంట్ ఎంపీ, నిన్న మొన్నటి వరకు ఎంపీగా ఉన్న ఒక వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్తే వెళ్ళడం కూడా తప్ప, అలా వెళ్తే రాళ్ళదాడి చేస్తారా? చేస్తే పోలీసులు సాక్షులుగా నిలబడతారా? దీన్ని డెమోక్రసీ అంటారా? ఇంత విధ్వంసమా? ఇంత హింసనా? ప్రతిదీ సాక్ష్యంగానే విజువల్స్ ఉన్నాయి. రండి, చూడండి, ఈ దేశానికి చూపెట్టండి. నేను ఈ మీడియాను కూడా ఆర్జిస్తున్నది ఒకటే, ఈ మీడియాను కూడా నేను కోరుకుంటున్నది ఒకటే, ఇటువంటి అరాచకాలను చూపెట్టండి. ఒక ముఖ్యమంత్రి కొడుకు, మంత్రిగా ఉన్న వ్యక్తి రెడ్ బుక్ అని చెప్పి ఒక బుక్ పట్టుకొని దాన్ని పెద్ద పెద్ద ఏమంటారు బ్యానర్లు వేసేసి, హోర్డింగ్లు వేసేసి ఎవరిని కొడతారు, ఎవరిని చంపుతారు, ఎవరి ఆస్తులు ధ్వంసం చేస్తారు అని బహిరంగంగానే బెదిరిస్తూ ఉంటే ఈ దేశంలో వ్యవస్థలు ఏం చేస్తున్నాయో మాకు అర్థం కావట్లేదు. ప్రజాస్వామ్యం అనేది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే వద్దా, ఉండొద్దా? ప్రజాస్వామ్య దేశంలో ఆంధ్రప్రదేశ్ భాగం కాదా?
దేశ రాజధాని నడిగడ్డ నిలబడి సూటిగానే అడుగుతూ ఉన్నాం, మాకు సమాధానం కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సుత్తి లేదు, ఏం లేదు. మధ్యలో మీడియా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నలు అడిగినప్పుడు కూడా ఆయన ఒకటే సమాధానం చెప్పారు, మీరు ప్రతి ప్రశ్న వేసే కంటే ముందు ఒక్కసారి ఆ ప్రదర్శన చూడండి, మీరు మీ కళ్ళ ముందు దృశ్య రూపంలో ఉంది, ఒక్కసారి చూడండి. చూసిన తర్వాత మీరు టాపిక్ను డైవర్ట్ చేయకుండా, డివియేట్ చేయకుండా, ఇది ఎంతవరకు కరెక్టు, మీ ఇళ్లల్లోకి వచ్చి మిమ్మల్ని లాక్కొని కొడితే ఎలా ఉంటుందో, మీ ఇళ్లల్లోకి వచ్చి మీ ఫర్నిచర్ ధ్వంసం చేస్తే ఎట్లుంటుందో, మిమ్మల్ని ఇళ్ళల్లోకి వచ్చి చంపితే ఎట్లుంటుందో, మీ వాళ్ళని చంపితే ఎట్లుంటుందో, ప్రజాస్వామ్యంలో ఇవన్నీ కనుక యాక్సెప్టెన్సీ ఉంటాయా, వీటి అన్నిటికీ ఉండాలా? మీరే ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి, ఫస్ట్ ఆ ప్రదర్శన చూడండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా చాలా సూటిగానే ఢిల్లీ దేశ రాజధాని నడిగడ్డ మీద నుండి అయితే అప్పీల్ చేశారు.